హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? దోస్త్, ఏం లేదు, ఈరోజు వీడియో ఏంటంటే మాది ఆళ్ళగడ్డ. మేము ఉండేది ఆళ్ళగడ్డలో ఉంటాం. మరి మీకు ఆళ్ళగడ్డలో, మా ఆళ్ళగడ్డలో ఏదైనా పని ఉంటే చెప్పండి, చేస్తాం. అలాగే మాది ఆళ్ళగడ్డ కాబట్టి మేము ఆళ్ళగడ్డ పేరు చెప్పి, మా పేరు చెప్పి మా ఆళ్ళగడ్డ అని చెప్తున్నాం. అలాగే మీది కూడా ఏ ఊరో, మీది కూడా ఏ ఊరో కింద కామెంట్ చేయండి. మీ ఊరు పేరు కింద కామెంట్ చేయండి. మాదైతే ఆళ్ళగడ్డ అని చెప్పి కింద నేను కామెంట్ చేస్తాను. అది సిద్ధంరెడ్డి వ్లాగ్స్ నా ఛానల్ ఉంది. నా ఛానల్ నుంచి, నా పర్సనల్ ఛానల్ నుంచి నేను కామెంట్ కామెంట్ చేయడం జరుగుతుంది. మరి మీరు కూడా మీ మీ ఊర్లో నుంచి మీరు ఎక్కడ ఉంటారు అది కింద కామెంట్ చేయండి. అలాగే భయపడకుండా కామెంట్ చేయొచ్చు. కామెంట్ చేస్తే మరి మా ఇంటికి వచ్చారేమో, మా నట్టింటికి వచ్చారేమో, మా వంటింటికి వచ్చారేమో అని ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎవరు మీ ఇంటికి రారు, ఓకేనా? భయపడకండి, భయపడకుండా కింద కామెంట్ చేయండి. అలాగే స్కీమ్ పెట్టాను కదా, ఆ స్కీమ్లో ఏడు మంది జాయిన్ అయ్యారు. ఆ ఏడు మంది పేర్లు కూడా మీకు చెప్తాను చూడండి. హోసూరు నుంచి అమిత మేడం, వెంకట సుబ్బమ్మక, వెంకట నర్సయ్య, శివ సి శివ అనురాధ, నరేష్ బెంగళూరు నుంచి, దీప్తి బెంగళూరు నుంచి. ఇంకెవరన్నా జాయిన్ అవుతారో చూద్దాం. మార్చి పద్నాలుగో తేదీ మనము లక్కీ డ్రా తీయబడుతుంది. అంతలోపు ఎవరైనా ఇంకా జాయిన్ అయితే వాళ్ళ పేర్లు కూడా చూద్దాం, ఓకేనా? తర్వాత మీరేం చేస్తారంటే కింద కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోరు. హే ఫ్రెండ్, నీకే చెప్పేది కింద కామెంట్ పెట్టమని, నీకే చెప్తున్నా, కింద కామెంట్ పెట్టు, ఓకేనా? నీ ఊరు పేరు నీ పేరు పెట్టబ్బా, మర్చిపోకు. పెడతావని నేను ఆశిస్తున్నా. పెడతావా? ఓకే, thank you. పెట్టేసి మర్చిపోకు.